Hello hi friends, welcome to my channel. నేను దుబాయ్లో మీ తెలుగు అమ్మాయిని, ఆంధ్ర పిల్ల సెవెన్ సిక్స్ టూ ఛానల్లో. ఇవాళ మన ఛానల్లో టెన్ కే సబ్స్క్రైబర్స్ పూర్తి అవిన సందర్భంలో అయితే కేక్ కట్ చేయడానికి నేను ఒక మంచి బ్యూటిఫుల్ ఏరియా దగ్గరికి వచ్చాను. మీకు అందరికీ చూపిస్తాను. మీరందరూ చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న ఉంటూ ఉంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. గంట సింబల్ ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇప్పుడు వీడియో మనం స్టార్ట్ చేసేద్దాము. నేను ఏమేం చేశాను, ఎలా కట్ చేశాను లాస్ట్ వరకు చూడండి, క్లారిటీగా అర్థమవుతుంది. ఫస్ట్ అయితే కేక్ తీసుకోవడానికి వచ్చానన్నమాట. ఇక్కడ అన్ని ఆఫర్ ఉన్నాయి కేక్లు. అంటే ఇప్పుడు నేషనల్ డే కదా, అందుకే ఆఫర్ పెట్టారనమాట. ఇంకా నేను మ్యాంగో ఫ్లేవర్ తీసుకున్న కేకు. అక్కడ సిస్టరు కూడా నాకు బ్లెస్ చెప్తానని చెప్పింది అనమాట. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా సిస్టరు చెప్తుంది చూడండి friends.
Hi dear, congratulations! Now you have ten K subscriber!
Thank you, sister.
Cake అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా కేక్ ప్రైజ్ విషయానికి వచ్చితే నలభై రూపాయలు అనమాట. ఇంకా మ్యాంగో ఫ్లేవర్ తీసుకున్నా, చాలా బాగుంటుందని చెప్పేసి. ఇంకా దారిలో అయితే ట్రాఫిక్ ఏం లేకుండా మంచిగా అయితే బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాను చూడండి ఫ్రెండ్స్. ఇదేనమాట. ఇది బీచ్ వచ్చేసి దుబాయ్లో జుమేరా అని ఒక ఏరియాలో ఉంటది. ఇంకా చాలా ప్లేసుల్లో ఉంటది, కానీ మా ఫ్రెండ్స్ ఇక్కడికి తీసుకొచ్చారనమాట. ఇంకా లోపలికైతే వెళ్దాం మనము. ఫస్ట్ లోపలికి వెళ్ళగానే కేక్ అయితే కట్ చేద్దాము. కేక్ కట్ చేసిన తర్వాత మళ్ళీ అంతా ఒక రౌండ్ వేస్తాము. చూసారు కదా, అందమైన బ్యూటిఫుల్ ప్లేస్. మేఘాలు కూడా ఎంత బాగా కనిపిస్తున్నాయో చూడండి ఫ్రెండ్స్. భలే ఉన్నాయి కదా మేఘాల. చూడండి పైన మేఘాలు భలే కనిపిస్తున్నాయి క్యూట్ గా. ఇంకా కేక్ అయితే తీసుకొచ్చుకున్నా, కానీ పేర్లు మాత్రము ఎక్కడ ఎక్కడ పక్కకు పక్కకి వెళ్ళిపోయినాయి ఫ్రెండ్స్. అసలు కేకు తీసుకున్నానే కానీ ఒక అక్షరం కూడా కనిపించట్లేదు సరిగా. ఇంకా నైఫ్ కూడా ఇచ్చింది అనమాట ఆవిడ. ఇంకా నేనేం చేశానంటే మా ఫ్రెండ్స్ని అందరిని పిలిచిన, ఎవరైనా వస్తారా మీరంటే, పాపం మీ వాడొక్కడ ఆవిడే వచ్చిందనమాట. ఇంకా నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా కేకులో అక్షరాలు మాత్రం అసలు కనిపించట్లేదు. ఇంకా అది ఉన్నాయి కదా, తల మీద మెనుకులు మెనుకులుగా పడతాయి కదా, దానికి ఏం చేసిందంటే ఒక ఆవిడ బొక్క పెట్టేసింది. అది ఎంత తిప్పినా తిరగనే తిరగలేదు. ఇంకా నైఫ్ పక్కనే పెట్టుకొని నైఫ్ లేదని చెప్పి మళ్ళా కారు దగ్గరికి ఎవరు పోతారని చెప్పి దాంతోనే ఏదో ఒక దాంతో కోసి అని చెప్తుంది ఆవిడ పక్కన ఆవిడ. మళ్ళీ లాస్ట్ చూస్తే పక్కనే ఉంది నైఫ్. <laughs> అలా ఉంటది మనతోటి మళ్ళీ చూడండి.
ఇంకా అది ఎంత తిప్పినా తిరగట్లేదు. ఆల్రెడీ బొక్క పెట్టింటే ఎలా తిరుగుతుంది, నెత్తిన పోసేయి అని చెప్పేసిన. నెత్తిన పోసేసింది మొత్తం అలానే. కానీ కేక్ మాత్రము సూపర్ టేస్ట్ ఉండింది ఫ్రెండ్స్. ఐదు మంది వచ్చింటే ఐదు మంది మొత్తం తినేసాము. కానీ ఇదంతా మీ సపోర్ట్ వల్లేనమాట. మీరు కూడా కేక్ తినండి. మీకు తిన చెప్పేదేమో పేరుకు మీకు, తినిందేమో మేము. సారీ ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు, మీరు ఎక్కడో దూరంగా ఉన్నారు కదా ఫ్రెండ్స్. ఇంకా మొత్తానికైతే కేక్ కట్ చేసి ఫుల్గా కేక్ తినేసాము. పొద్దున్నే ఏం తినలేదన్నమాట. ఈ కేక్ ఆకలి మీద ఉండి కేక్ మొత్తం తినేసాము. టైం వచ్చి ఒకటిన్నర అవుతుంది అనమాట. ఇంకా అక్కడికి సముద్రం దగ్గరికి అయితే వెళ్ళాను. ఇంకా ఎందుకో అమ్మ పేరు రాయాలనిపించింది నాకు. ఇంకా అమ్మ పేరు రాశాను. అప్పటి నుంచి నాకు కొంచెం బాధగా అనిపించింది. ఎప్పుడైతే అమ్మ పేరు రాశానో ఇంకా అప్పటి నుంచి కొంచెం బాధ స్టార్ట్ అయ్యింది. ఇక్కడ నుంచి బాగానే రాసుకొని బాగానే ఉన్నాను. ఇంటికి పోయినాక మళ్ళీ తర్వాత చాలా బాధపడుకున్నాను. అందుకే రాత్రి కూడా లైవ్ పెట్టలేదు నేను. చూసారు కదా, ఇప్పుడు సముద్రం అయితే చూద్దాము. ఇక్కడ ఇప్పుడు దుబాయ్లో పండగ కదా, అందుకని చెప్పి మొత్తం జెండాలు, ఎన్ని జెండాలు ఉన్నాయో లెక్క పెట్టలేనంత ఉన్నాయన్నమాట. చాలా బాగా చేస్తారంట. ఇంకా విమానంతో ఫోగ్ లాగా వేస్తారనమాట, జెండా రూపంలో చేస్తారు. చాలా అంటే చాలా బాగా చేస్తారు ఇక్కడ. చాలా బ్యూటిఫుల్గా ఉంటది చూడడానికి. ప్లేస్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా నెల కిందట కూడా అందరూ కలిసి పరిగెత్తుకుంటా వెళ్ళారనమాట. కానీ ఆ రోజు నేను వెళ్ళలేదు. ఇంకా చూసారు కదా, సరదా సరదాగా అయితే ఆ జెండాల కాడ కొద్దిసేపు హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. ఇంకా సముద్రం కాడికి పోయి మౌనంగా ఇంకొక ఆవిడ నేను ఇద్దరం కలిసి కాసేపు హ్యాపీగా ఆనందంగా ఒకరికొకరు నీళ్ళు చల్లుకుంటా సంతోషంగా గడిపేసామన్నమాట. ఇదంతా మీ హ్యాపీనెస్ వల్లేను. Thank you so much friends మీకు అందరికీ. ఈరోజు టెన్ కే సబ్స్క్రైబర్స్ వచ్చినారని ఆనందంలో నేను ఇక్కడికైతే వచ్చానన్నమాట. నేను ఆనందంగా హ్యాపీగా ఉన్నాను. మీరు చూసి మీరు హ్యాపీగా ఉన్నారో లేదో నాకైతే తెలీదు. ఒక చిన్న కామెంట్ రూపంలో కామెంట్ అయితే చేయండి. చూసారు కదా, ఇంకా అందరూ చాలామంది డ్యాన్సులు కూడా వేస్తున్నారు ఇక్కడ. కెమెరాలు తీసుకొచ్చుకొని డ్యాన్సులు వేసుకున్న వాళ్ళు డ్యాన్సులు వేసుకుంటున్నారు.
చాలామంది తెల్లోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇంకా మొత్తం ఏం బట్టలు లేకుండా ఇసుకలోనే పడుకొని మౌనవ్రతం చేస్తున్నారు. మునుగుదాం అనుకున్నానా, కానీ అక్కడ మునిగేదానికి ఎంట్రీ లేదంట. ఏంటంటే ఇప్పుడు మునగడానికైనా కూడా మనం బట్టలు వేరేటి వేసుకోవాలన్నమాట. నేను కేక్ వస్తున్నాను కదా అని చెప్పి మంచి బట్టలు వేసుకొని వచ్చినాను. ఇంకా వేరే వాళ్ళు అయితే ప్యాంటు షర్ట్ వేసుకొచ్చుకున్నారు, కానీ మునగలేదు, ఎవరు మునగలేదు అనమాట. ఎందుకంటే భయము. చూసారా, అలలు అలలు వచ్చేస్తున్నాయి, అలలు వచ్చేస్తున్నాయి. ఇంకా అక్కడ ఒకవేళ అక్కడికి వెళ్ళాను అనుకో భయం కదా, నాకు భయం, ముందే భయం నాకు, వెళ్ళలేదు నేను. కానీ మునిగుంటే బాగుండు కదా ఫ్రెండ్స్, మునగలేదు. ఊరికినే పైన నీళ్లు చల్లుకున్నా అంతేను, ఎవరు మునగలేదన్నమాట. ఇంకా అందరం మంచిగా ఫోటోలు గీటోలు తీసుకొని వీడియోలు అయితే తీసేసాం అనమాట. ఇంకా లాస్ట్ మనకు సవర్ చేసుకోవడానికి ఉంటుంది అనమాట. చూసారు కదా, ఇది సవర్ చేసుకుంటారు. ఇది వచ్చి కాళ్ళు కడుక్కునేదానికి మంచిగా ఇసుక అంతా ఉంటది కదా, అదంతా కడుక్కోవడానికి మనకు వాటర్ చేసుకోవడానికి షవర్ చేసుకోవడానికి కూడా వీళ్ళు మంచిగా పెట్టారనమాట. ఇంకా వాష్రూమ్లోకి వెళ్ళి బట్టలు చేంజ్ చేసేసుకొని ఇసుకంతా ఉంది కదా, ఇంకా తినడానికి అయితే రెడీ అయ్యామన్నమాట. ఒక నేను వచ్చి చికెన్ తీసుకొచ్చాను. ఇంకొక ఆవిడ వచ్చి చేపల కర్రీ, ఇంకొక ఆవిడ వచ్చి మటన్ కర్రీ, ఇంకా కొన్ని చిప్స్ ప్యాకెట్లు, కుబూస్ అంటారనమాట. తినేసి ఇంకా వెళ్ళిపోతున్నాం అనమాట. బట్టలు అయితే చేంజ్ చేసుకొని వెళ్ళిపోతున్నాము. దారిలో అయితే లొకేషన్ చూపిస్తాను, సూపర్గా ఉంది, చూసేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, దారిలో అయితే వెళ్ళిపోతున్నాను. ఇంకా బీచ్లో అయితే మంచిగా హ్యాపీగా గడిపేశాను అనమాట. ఇంకా కొంచెం ఫీల్ అయితే వచ్చింది, అమ్మ పేరు రాసాను కదా, అమ్మ గుర్తొచ్చింది, కొంచెం బాధగా అనిపించింది అనమాట. ఇంకా దారిలో అయితే మంచి బ్యూటిఫుల్ లొకేషన్ చూస్తున్నాను అనమాట. మీరు కూడా చూసేసేయండి, ఎంత బాగున్నాయంటే చూడడానికి చాలా బాగుంటది దుబాయ్. ఇదే నేను ఫస్ట్ టైం చూడడము, ఇది ఇంత బాగా చూడడము. ఎంతసేపు నా పని చేసుకోవడమా, ఇంట్లో ఉండట అంతే, ఎప్పుడు వెళ్ళలేదన్నమాట. ఇంకా టెన్ కే సబ్స్క్రైబర్స్ వచ్చినారని చెప్పి ఇంకా మీకోసం నేను వచ్చినానమాట. చూసారు కదా, మంచి మంచి బ్యూటిఫుల్ ఏరియా అన్నమాట. ఈ ఏరియా పేరు కూడా నాకు తెలియదు, కానీ చూస్తున్నా నేను. బిల్డింగులు మాత్రము అదిరిపోయినాయి కదా ఫ్రెండ్స్. ఈ బిల్డింగులు కట్టాలంటే ఎంత డబ్బులు ఉండాలో వామ్మో. ఒక్కొక్క బిల్డింగ్ ఎంత ఎంతెంత పెద్ద బిల్డింగులు ఫ్రెండ్స్ దుబాయ్లో చూసారా. హైదరాబాద్లో కూడా ఉంటాయి, కానీ ఎప్పుడు చూడలే నేను, ఇదే ఫస్ట్ టైం చూడడం. అందరూ ఇక్కడికి వచ్చి టూరిజం మీద వచ్చి మంచిగా ఎంజాయ్ చేస్తారు. కొత్తగా పెళ్లి చేసుకున్న వాళ్ళు, సినిమా హీరోలు, హీరోయిన్స్ ఇక్కడ షార్ట్ ఫిలిమ్స్ కూడా తీసుకుంటారు కదా, అందుకే.
ఇంకా ఏంటంటే ఇక్కడ దుబాయ్ ఫ్రేమ్ అని ఒక ఉంటదన్నమాట, దారిలో కనిపిస్తుంది, చూస్తూ ఉండండి. అయితే అది చాలా బాగుంటదంట ఫ్రెండ్స్. అక్కడికి పైకి ఎక్కేదానికి మనకు టికెట్ కొనుక్కోవాలంట. ఎంత అంటే టికెట్ నూట ఎనభై రూపాయలు అంట టికెట్. ఆ పైకి ఎక్కాలంటే చూడాలంటే చూపిస్తాను చూడండి. ఆ పైన నుంచి మనం చూస్తే బిల్డింగులు మొత్తం కనిపిస్తాయంట. అక్కడికి కూడా వెళ్తాను ఒకరోజు, ఖచ్చితంగా వెళ్తాను, వీడియో తీస్తాను. ఇప్పుడు వస్తుంది దుబాయ్ ప్రేమ్, చూడండి చూపిస్తాను. దూరం నుంచి కూడా కనిపిస్తుంది అనమాట, కానీ దగ్గరికి వెళ్ళి చూస్తే ఇంకా ఇంకా బాగుంటది కదా. ఖచ్చితంగా వెళ్తానన్నమాట. ఎంత దూరం ఉంది ఫ్రెండ్స్ అక్కడి నుంచి, జుమేరియా నుంచి. నేనుండేది ఎక్కడంటే కరామా దగ్గర ఉంటానన్నమాట. అక్కడి నుంచి అక్కడికి ఎంత దూరమో చూసారా. పోయేటప్పుడు వీడియో తీయలే కానీ వచ్చేటప్పుడు మాత్రము వీడియో తీసాను అనమాట, కార్లో వస్తున్నప్పుడు. ఇంకా మా ఫ్రెండ్స్ మంచిగా పాటలు పెట్టుకొని వింటూ ఎంజాయ్ చేస్తున్నారనమాట. దుబాయ్ ప్రేమ వచ్చేసింది చూడండి ఫ్రెండ్స్. అందరూ వీడియో చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలాంటి మరిన్ని వీడియో కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. అదిగో అక్కడ కనిపిస్తుంది చూడు, అదే దుబాయ్ ప్రేమ్ అంటారనమాట. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you for watching.